ఇటువంటి మంచి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు నోటిఫికేషన్ పొందడానికి బెల్ ఐకన్ నొక్కండి. మహాభారత సారాంశం తొమ్మిది వాక్యాలలో. మీరు ఏ మతస్థులు అయినా, స్త్రీ లేక పురుషుడు అయినా, బీదా ధనిక అయినా, ఏ ప్రాంతం వారైనా సరే, ఆణిముత్యాలు వంటి ఈ తొమ్మిది వాక్యాలలో మహాభారత సారాంశం తెలుసుకోండి. ఒకటి, మీ పిల్లల అంతులేని వాంఛలు, గొంతెమ్మ కోరికలు తీర్చుకుంటూ పోతే కాలక్రమేణా వారు అదుపు తప్పి మీ ఆధీనంలోంచి దూరం అవుతారు. వారి ఆధీనంలోకి మీరు వెళ్తారు. ఉదా కౌరవులు. రెండు, నువ్వు ఎంత బలవంతుడు అయినా, ఎంత శక్తివంతమైన ఆయుధాలు కలిగి ఉన్నప్పటికీ, ఎన్నో నైపుణ్యాలు కలిగినప్పటికీ వాటిని అధర్మం కోసం వినియోగిస్తే అవి నిరుపయోగమవుతాయి. ఉదాహరణకు కర్ణుడు. మూడు, యోగ్యత తెలుసుకోకుండా పుత్రవాత్సల్యంతో అనర్హునికి అపారమైన జ్ఞానాన్ని అందిస్తే వినాశం జరుగుతుంది. ఉదాహరణకు అశ్వత్థామ. నాలుగు, పాత్ర తెలుసుకోకుండా విచక్షణారహితంగా హామీలు ఇస్తే వారికి జీవితాంతం లోబడి బానిసగా చేతులు ముడుచుకుని శక్తి సామర్థ్యాలు ఉన్నప్పటికీ నిర్వీర్యుడై బ్రతకవలసి వస్తుంది. ఉదాహరణకు భీష్ముడు. ఐదు, సంపద, శక్తి, అధికారం మరియు తనను బలపరిచే వారి సమస్తము దురహంకారంతో అధర్మంగా వినియోగిస్తే వినాశం జరుగుతుంది. ఉదాహరణకు దుర్యోధనుడు. ఆరు, స్వార్థపరుడు, రాగద్వేషాలు గలవాడు, గర్విష్టి, జ్ఞానం కలిగినవాడు అయినా తనవారి పట్ల వల్లమాలిన అభిమానం గల అంధునికి రాజ్యాధికారం ఇస్తే వినాశం జరుగుతుంది. ఉదాహరణకు ధృతరాష్ట్రుడు. ఏడు, తెలివితేటలకి ధర్మం, సుజ్ఞానం తోడైతే విజయం తప్పక లభిస్తుంది. ఉదాహరణకు అర్జునుడు. ఎనిమిది, మోసం, కపటం, జిత్తులమారి ఆలోచనలు అన్ని వేళలా చెల్లవు. ఉదాహరణకు శకుని. తొమ్మిది, నీవు నైతిక విలువలు పాటిస్తూ సక్రమ మార్గంలో ప్రయాణం చేస్తూ నీ ధర్మం నువ్వు చేస్తూ ఉంటే ఏ శక్తి నీకు హాని చేయదు. ఉదాహరణకు యుధిష్ఠిరుడు. సర్వే జనాః సుఖినో భవంతు.